అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. నిన్న రాఖీ పండుగ అయినప్పటి నుంచి కూడా నాకు మొత్తం మనసంతా కూడాను గతంలోకి వెళ్ళిపోయి అన్నీ గుర్తు చేసుకోవటం, పాత ఫోటోలన్నీ తీసుకుని చూసుకోవాలనిపించటంతో నేను మొత్తం మావన్నీని ఇక్కడికి నేను తెచ్చుకున్నవి. ఇక్కడికంటే ఈ P P Reddy retirement home which was at Balapur, Mallapur అంటారట. అక్కడ ఉన్న రిటైర్మెంట్ హోమ్కి వచ్చాము మేము త్రీ మంత్స్కి. పీస్ఫుల్ లైఫ్, కొంచెం హెల్త్ అయితే రిపేర్ చేసుకోవటం పర్పస్కి వచ్చామన్నమాట. ఇక్కడికి చాలా తెచ్చుకున్నాను నేను, ఖాళీగా ఉంటాను కదా అని. ఇప్పుడు ఆ ఫోటోలన్నీ తీసుకుని చూసుకుంటున్నాను. నిన్ననైతే ఫుల్ బిజీగానే అయిపోయింది. ఇవాళైతే టోటల్గాను పొద్దున్న సత్యసాయి భజనకి ఫోర్త్ ఫ్లోర్లోను సరస్వతి గారింటికి వెళ్ళాను, వచ్చాను. ఇంకా తర్వాత నుంచి బాగానమాట. అక్కడ సత్సంగం సభ్యులతోటి ఎవరైతే పాడటానికి వచ్చారో సత్యసాయి భ భజన సంఘం వాళ్ళతోటి కూడా మాట్లాడాను. వాళ్ళు నేను సాయి చాలీసా చదువుతుంటే మీరు దత్తస్వామి భక్తులా అని ఒక ఆయన అడిగారు. సరస్వతి గారు అయితే ఆవిడ కూడా పాడుతుంది అని అన్నారు. నేను లేట్గా వెళ్ళాను. ఇవన్నీ మొత్తం నేనేం చేశాను ఏంటి అన్నది గతమంతాను అలా అలాగా గుర్తుకొచ్చేసింది వాళ్ళ బాగాను. ఎన్నో కార్యక్రమాలు, ఇటువంటి సత్సంగాలు, భజన కార్యక్రమాలు. మొట్టమొదట అసలు పునాది అయితే మొగల్తూరులోనే పడింది. భగవద్గీత సమాజం రత్నమాలతోటి సెవెంటీ టూ సెవెంటీ టూనో సెవెంటీ వన్నో గుర్తు రావట్లేదు నాకు. డైరీలో మాత్రం సెవెంటీ త్రీ జనవరి నుంచే ఉంది నా డైరీ, అంతకుముందు డైరీ లేదు. గాలివాన వచ్చి అది తడిచిపోయి పాడైపోయింది అనమాట. అందుకని ఆ డైరీ లేదు. అవన్నీ ఇప్పుడు ఫస్ట్దైతే నేను రత్నమాలతో కలిసి భగవద్గీత సమాజం రత్నమాల స్థాపించగా అప్పుడు నన్ను రమ్మనగా పిల్లలందరినీ గ్యాదర్ చేసి భగవద్గీత నేర్పించటం, ఆదివారం నాడు సూర్య నమస్కారాలు నేర్పించటం, ముందు రత్నమాల, ఆ తర్వాత నేను, ఆ తర్వాత మా పెద్ద చెల్లెలు, తర్వాత మా చిన్న చెల్లెలు, ఇలాగా గడిచిపోయింది. అవన్నీ గుర్తొస్తున్నాయి. పొద్దున్న సత్యసాయి సభ్యులతోటి మా మాట్లాడినప్పుడు వచ్చి అన్నీ చూసుకున్నాను. ఇప్పుడు కొన్ని నాకు నా ఛానల్లో గుర్తుగా పెట్టుకోవటానికని చెప్పి తీశాను. మొగల్తూరు ఇది మా ఇల్లు, మేము ఇంతమంది పుట్టిన ఇల్లు అన్నమాట. ఇది రెండు వేల నాలుగు ఉంది, డేట్ ఉంది. రెండు వేల నాలుగులో మేము మొగల్తూరు వెళ్ళినప్పుడు ఈ పిక్చర్ అనమాట. ఈయన మా మూడో అన్నయ్య. మా మూడో అన్నయ్య ఒక్కడే అక్కడ ఉండేవాడు. మా మూడో వదిన, ఇప్పుడు మా వదిన కూడా లేదు. మా వదిన వెళ్ళిపోయి అప్పుడే మూడేళ్ళు అయిపోయింది. మా మూడో అన్నయ్యతోటి మా గుమ్మం అన్నమాట. అది అంతా పాతబడిపోయింది, ఇప్పుడు ఎవ్వరు లేరు, భూత్ బంగళాలాగా అయిపోయింది. ఇప్పుడు ఈ ఇంట్లోనే కదా అసలు ఎంత వైభవంగా ఉండేదో. దీపావళి పండుగ వస్తే అరుగు నుంచి అటు నుంచి ఆ చివరి నుంచి చివరి దాకాను దీపాలు పెట్టేయటం ఎంత హడావిడిగా ఉండేదో. సంక్రాంతి వస్తే కనుక మా మేనత్త బాగా మా చిన్నప్పుడు రకరకాల గీతలు ముగ్గులు పెట్టేది. అత్తమ్మ అది పెట్టు ఇది పెట్టు అనేవాళ్ళం మేము. పాము ముగ్గులని, గుమ్మడి పండులని, అవన్నీ కూడా నాకు ఇల్లుని చూస్తేనే గుర్తొస్తున్నాయి ఏనాటి మాటలో ఇవన్నీ. ఇప్పుడు నాకు డెబ్బై రెండేళ్ళు. ఇదంతా నేను చెప్పేది అరవై రెండేళ్ల క్రితం, పదేళ్ళు పదేళ్ళు ఇంకా చిన్నప్పుడే కూడా కొన్ని గుర్తున్నాయి. మా అమ్మగారు లేరు, నాకు ఆరో సంవత్సరంలోనే వెళ్ళిపోయారు. ఈ ఇల్లేను పెద్ద మండవాలోగిలు అనమాట. మొత్తం అంతా ఇప్పుడు పాడుపడిపోయింది. కానీ ఇంకా కొత్తదేమీ కట్టలేదు, ఎవరు లేరు. మా అన్నయ్యకి ఒక్కడే కొడుకు, వాడు మా మేనల్లుడు హైదరాబాద్లో సెటిల్ అయిపోయాడు. అందుకని ఇంకా మా అన్నయ్య అసలు కట్టనే లేదు ఇంకోటి ఇల్లు, అది అలాగే ఉందంతే, గుర్తుగా అలాగే ఉంచేశాడు. ఈ ఇల్లు చూస్తే కనుక ఇందులో వైభవం, ఎంత వైభవం, ఎంతమంది పుట్టామో. ఆ తర్వాత మా అమ్మగారు పోయాక మళ్ళీ మా నాన్నగారు పెళ్లి చేసుకోవటం, ఆ అమ్మగారికి ఐదుగురు పిల్లలు, మొత్తం మేము ఆరు ఆరుగురు అక్క చెల్లెళ్ళు, ఆరుగురు అన్నదమ్ములు. కాకపోతే అందరూ మీ ఇంట్లో పెరగలేదు, మా అమ్మమ్మ ఊర్లో గునుపూడిలో కూడా కొంతమంది పెరిగాము. ఎంత ఎంత గతం గుర్తొస్తుందో ఇల్లుని చూస్తుంటే. దొడ్డు వైపు అయితే దొడ్డు గుమ్మం వైపు బొప్పాయి చెట్లు, మందార చెట్లు అన్నీ ఉండేవి. నుయ్య అన్నీ, ఆ తోడుకోవటం, నూతి పండ్లంలో, నూతి పళ్ళెం అంటారు, నూతి పళ్ళెంలోని స్నానాలు చేసేయటం అందరం సమ్మర్లోనూ. ఆ నూతిలో నీళ్ళన్నీ సమ్మర్లోనూ అయిపోయేవి. అయిపోతే అప్పుడు అందులో పడిపోయిన ఈ గరిటెలు, స్పూన్లు ఏముంటే అవి అన్నీ తెల్లగా కనిపించేవి. అప్పుడు చక్కగా దిగిపోయేవారు మా నాన్న, మా అన్నయ్యలు కూడాను దిగిపోయి అవన్నీ తీసుకోవటం. చిన్నపిల్లలు దాంట్లో పాడేస్తారు కదా నూతిలోను అవి. అది కూడా ఎక్కడ ఏమీ డైరీ రాసుకున్నది లేదు, ఏమీ లేదు. అదంతా ఇప్పుడు నాకు ఆ ఇల్లు నుయ్యి అనేటప్పటికీ ఎన్ని గుర్తొస్తున్నాయో నిజంగాను. అసలు ఈ మాట ఎప్పుడు నేను చెప్పుకోలేదు కూడా, గుర్తు చేసుకోలేదు. ఇవాళ అన్నీ గుర్తొస్తున్నాయి. ఇది మా వారు నేను వెళ్ళాము. అప్పుడు ఒకరోజు ఉన్నాము. ఇదంతా ఫిబ్రవరిలో ఒకరోజు ఆ ఇంట్లో ఉన్నాము. ఆ తర్వాత మళ్ళా వెళ్ళినప్పుడు మరి లేము, ఏదో గంట సేపు ఉండి వచ్చేసామంతే. ఇప్పుడు ఎవరు లేరు.
ఇది మా అమ్మ నాన్నగారి కన్నా ముందు మా నాన్నమ్మ కాబట్టి మా నాన్నమ్మ గారి ఫోటో చూపిస్తున్నాను. నాన్నమ్మ అనేవాళ్ళం కాదు మేము, మా అమ్మ మా అమ్మ అనేవాళ్ళం. మాకు మా అమ్మనే అలవాటు. ఇంకా తెలియదేమో నన్ను కొంతమందికి తెలియదు కదా మా అమ్మ అంటేను, అందుకని నాన్నమ్మ అని చెప్తున్నాను. నేను నేనేమో ఇటుపక్క, మా పెద్ద చెల్లెలు ఇక్కడ. అవి నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో అనుకుంటా మా అమ్మగారు పోయే ముందే, అప్పుడే ఇంకా అన్నయ్య మా అన్నయ్య చెప్పగా తెలిసింది. ఇప్పుడు మా పెద్దన్నయ్యకైతే ఎయిటీ వన్, చెన్నైలోను హైదరాబాదులోను కొడుకు దగ్గర అక్కడ ఉంటున్నాడు. అనుకోకుండా మా పెద్ద వదినమ్మ వెళ్ళిపోయింది, అప్పుడే వన్ ఇయర్ దాటిపోయింది మేము యుఎస్లో ఉండగా. నేను ఈ వదిన వెళ్ళిపోయింది, ఈవిడ మూడో వదిన, ఈవిడ అంతకన్నా ముందు వెళ్ళిపోయింది, మూ చిన్నావిడ. మా పెద్ద వదిన తర్వాత వెళ్ళిపోయింది. ఇప్పుడు వదినలు అనేవారు ఇంకొక వదిన విజయవాడలో, అన్నయ్య వదిన, రెండో అన్నయ్య రెండో వదిన విజయవాడలో ఉన్నారు. ఇవాళ ఈ రాఖీ నిన్న అయిపోయిన మూలంగా ఇవన్నీ అనమాట బాగా గుర్తొస్తున్నాయి. అప్పుడప్పుడు తీసుకుని చూసుకోవటం మామూలుగా అలవాటు, కానీ ఇవాళ ఎందుకోను బాగానమాట గుర్తొస్తున్నాయి. ఇదేమో మా అమ్మగారు నాన్నగారు ఫోటో, ఇది కూడా అంతే, అప్పుడేనంట nineteen fifty eight fifty eight మా అమ్మగారు ఇదిగో ఇంకా పద్నాలుగో తారీఖు ఆవిడ తద్దినం, శ్రావణ బహుళ సప్తమి. నిన్న పౌర్ణమి అంటే ఇవాళ పద్యమే కదా. ఇంత అతి చిన్న వయసులోనే వెళ్ళిపోవటం జరిగింది. ఇప్పుడు నాకు ఇవన్నీ తీసుకుని నేను చెప్పుకుంటూను, ఆ ఇంట్లోనూ అన్నీ తలుచుకుంటూను, ఇది ఆ ఇంట్లో నేను అప్పుడే టూ థౌజండ్ ఫోర్లో వెళ్ళినప్పుడు ఇది ఎంత పెంకుటిల్లు మండువా లోగిలనమాట. ఆ ఎదురుగుండా కర్టెన్ కనిపిస్తుంది, అది వంటిల్లు. మా మామదేమో మడి వంటిల్లు ఒకటి, మాది వేరు. అంతా మా మామకైతే చాలా ఎక్కువ మడి, చాలా మడి. మా తాతయ్య అయితే అసలు మాకు తెలీదు, అస్సలు తెలీదు మా మొగలతో తాతయ్య అయితేను. ఆ ఇంట్లోనే ఉన్న ఫోటోలన్నీ ఇప్పుడు నేను తీసుకున్నాను అనమాట.
కొన్ని, అన్నీ లేవు. ఇదైతే ఆ ఇంట్లోనే బొప్పాయి చెట్టు, దొడ్డుగుమ్మంలోని బొప్పాయి చెట్టు ఉండేది. ఈ ఫోటో తీసిందైతే నాకు అసలు గుర్తులేదు. మా నాన్నగారికి కెమెరా ఉండేదంట. ఇంకా ఆయనకి తోచినప్పుడు పిలిచి తీసేయటమే అంతే. ఆ పిల్లలు తయారయ్యారా లేదా అన్నది కూడా ఉండేది కాదట. ఇవన్నీ చెప్పుకోవటమే కథల్లాగాను. నేను చిన్నదాన్ని, నేను మా అక్క, మా అక్క లేదు. మా అక్క కరోనా టైంలోనూ వెళ్ళిపోయింది భూమి మీద నుంచి. మా బావగారు లేరు. ఇట్లాగా కాలగర్భంలో అందరూ కలిసిపోవాలి కదా, తప్పదు. ముందు వెనక అంతే అందరూను. ఆ ఇంట్లో మూలంగా ఇవన్నీ నేను ఇప్పుడు తీసుకుని చూసుకుంటున్నాను అనమాట. ఇది కూడా నేనే, ఇది కూడా ఆ మొగలతోరు ఆ ఇంట్లో దొడ్డు గుమ్మంలోనూ కూర్చోబెట్టి తీశారంట. అది ఎలాగా ఏదో ఆడుకుంటూ ఉండి పిచ్చి పిచ్చిగా ఉంది. నవ్వమన్నట్టున్నారు, నవ్వినట్టున్నాను. ఇవన్నీ ఎంత నవ్వొస్తున్నాయో అస్సలు గుర్తు రావట్లేదు. అప్పుడు నాకు ఎన్నేళ్ళు ఉంటాయో, తీసింది అస్సలు గుర్తులేదు. ఇది అక్కడ మాకు రేకు షెడ్ ఉండేది, అదే ఉన్నది కదా, తర్వాత కూడా ఉంది కాబట్టి తెలుసు. ఎండ కావాలి కదా అప్పటి కెమెరాలకి, అందుకని రేకు షెడ్డు మీద నిలబెట్టి ఎండ కింద పోతే కనుక పైకెక్కి నిలబెట్టి తీసేవారట. ఇది రేకు షెడ్డు మీద మా అక్క నేను. ఇది ఇది కూడాను అక్కడే దొడ్డుగుమ్మంలో. ఇది ఇంకో డ్రెస్ ఉంది కాబట్టి ఇది ఇంకో రోజు. అక్కడ ఒక్క చోటకే వచ్చేది కాబోలు ఎండ, అందుకని అక్కడే కూర్చోపెట్టి ఆల్మోస్ట్ అన్ని ఫోటోలు ఇంకా అక్కడే ఉన్నాయన్నమాట. అదే ఇంట్లోనూ ఆ ఫోటోలు. అదే ఇంట్లో మా అబ్బాయి మా అబ్బాయి పుట్టాకను నేను వెళ్ళాను. ఇది nineteen seventy nine seventy nine డిసెంబర్లో, seventy seventy eight seven nineteen eighty seventy eight కాదు నైన్టీన్ ఎయిటీ ఎయిటీలో మా అబ్బాయికి అప్పుడు పదకొండు నెలలు, జనవరి సంక్రాంతి పండగకి అక్కడే ఉన్నాము. మా అన్నయ్య పెంచుకుంటున్న పిల్లి అప్పుడు, దాని పేరు బుజ్జి. ఆ పిల్లి పక్కన కూర్చోబెట్టి మా మూడో అన్నయ్య అనమాట, మొగలతోడు అన్నయ్య. అన్నయ్య ఒక్కడే అప్పుడు, పెళ్ళి అవ్వలేదు ఇంకాను అప్పుడు మా అన్నయ్యకి. అప్పుడే ఇది ఇవన్నీ కూడాను భోగిపళ్ళు పేరంటం పెట్టి మొత్తం అంతాను భోగిపళ్ళు పోయించటం, గొబ్బిళ్ళు పెట్టించటం మా అమ్మాయితోటి. ఇంకా మా ఆఖరి చెల్లి ఇవన్నీని నేను మా అబ్బాయిని ఎత్తుకున్నప్పుడు పదకొండు నెలలు, ఫిబ్రవరి సిక్స్త్ని వాడి బర్త్డే. మా పాప ఆ రోజు దానికి నూట మూడు జ్వరం, పాపం పడుకోకుండా అలాగేను గొబ్బిళ్ళు పెట్టుకుంది. ఈ అమ్మాయి మా పెద్ద చెల్లి, మా అక్క కరోనా టైంలో వెళ్ళిపోయింది. ఈ అమ్మాయి ఆఖరి చెల్లి, ఇప్పుడు హైదరాబాద్లో ఉంది. ఈ అమ్మాయి రెండో చెల్లి, విజయవాడ. ఈ చెల్లి మూడు, ఈ అమ్మాయి కూడా లేదు, వెళ్ళిపోయింది భూమి మీద నుంచి. ఈవిడ పేరెంటానికి వచ్చిన చుట్టాలు, ఆవిడ ఫ్యామిలీ మెంబర్ కాదు. భోగిపళ్ళు పోస్తుండగా ఆయన ఫోటోగ్రాఫర్ నాకు ముత్యాలరావు అని ఎప్పటి నుంచో ఆయనే, మరి ఆయనే వచ్చా వచ్చాడని గుర్తు. ఫోటోలు తీసే ముత్యాలరావు, ఫోటోలు ముత్యాల ఫోటో స్టూడియో ముత్యాలరావు అని అనేవాళ్ళం. ఆయనే మొత్తం ఊరంతా కూడాను ఆయననే గుర్తు. ఇది కూడా అప్పటిదేను, గొబ్బిళ్ళిది ఆ రోజుది, పంతొమ్మిది వందల ఎనభై. ఇది మండువాలోగిలి. ఆ తర్వాత ఇది ఎత్తు చేయించేశారు. అప్పుడైతే మా చిన్నప్పుడైతే కిందకి బాగా డౌన్కు ఉండేది, మధ్యలో పైన అంతా కవర్ చేసేసే కవర్ చేసేసి ఉండేది ఒక రేకుతోటి. అప్పుడు దాని కార్నర్లో ఒక పక్క ఇక్కడే ఉండేది, కార్నర్లో పైన అనమాట. కార్నర్లో ఒక గొట్టం ఓపెన్, అందులోంచి నీళ్ళు వచ్చేవన్నమాట. లేకుంటే ఆ రేకంతా నిండిపోయి పడిపోతుంది కదా వెయిట్కి. అట్లాగా దానికి ఒక గొట్టం ఉండేది. ఆ గొట్టంలోంచి నీళ్లు పట్టడానికి ఒక బట్ట బట్ట చుట్టి ఉండేది. అప్పుడు ముందు వాటర్ అయిపోయాక ఫ్రెష్ వాటర్ తర్వాత వస్తుంది కదా, అవన్నీ బిందెల్లో పట్టుకుని పెట్టుకోవటం. ఆ తర్వాత దాని కింద ఇంకా చిన్నపిల్లలం కదా, దాని కింద కూర్చుని ఇంకా స్నానాలు చేసేయటమే. అంతలాగా ఎంజాయ్ చేసేసాము ఆ మండవాలో గెలి, ఆ మండవాలో ఉన్న అంతానమాట. ఆ వాన, నీళ్ళు, ఆ గొట్టాలు అవన్నీ కళ్ళ ముందు కదులుతున్నాయి నాకు ఇప్పుడు. ఇది గొబ్బిళ్ళు, మా పాప, మా అమ్మాయి, మా లాస్ట్ చెల్లి. ఇక్కడ వెనకాల ఉన్నది మా అమ్మగారు, మా పెద్ద చెల్లి, రెండో చెల్లి, మా అక్క, నేను, మా బాబు, మూడో చెల్లి, ఇది నాలుగు. మేము మొత్తం ఆరుగురు అక్క చెల్లెళ్ళు, ఆరుగురు అన్నదమ్ములు. ఈ అమ్మకి మా అమ్మకి కలిపి అంతమంది సంతానం అన్నమాట మేము. ఇప్పుడు ఇవి నాకు ఈ బ్లాక్ అండ్ వైట్ అన్నీ కాసినే ఉన్నాయి, ఇంకా చాలా ఉండాలి, అన్నీ లేవు. ఉన్న మట్టుకి నేను ఇవాళ చూసుకుని ఇట్లాగా పెట్టుకుంటున్నాను అనమాట. అన్నీ గుర్తు చేసుకుంటున్నాను.
ఈ పాత అనేటప్పటికీ నా ఛానల్ చూసేవారికి, పెద్దవారికి చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట ఇంత పాతవంటే. రాఖీ మూలంగానే ఇప్పుడు ఇవన్నీ నేను చూసుకోవటం, ఇన్ని మాటలు మాట్లాడుకోవటం. ఇది ఆ ఊర్లోదేను టూ థౌజండ్ ఫోర్లో మాది, నేను చదువుకున్న జిల్లా పరిషత్ హై స్కూల్ మొగల్తూరు, శ్రీ పెనుమత్స రంగరాజ స్మారకోన్నత పాఠశాల మొగల్తూరు. ఇది మా మూడో అన్నయ్యతోటి. ఇదంతా కూడాను ఇక్కడ డేట్ ఉంది కదా, టూ థౌజండ్ ఫోర్. ఇది నాది ఎస్ఎస్ఎల్సి. అక్కడ ఎవరు లేరు ఆ రోజు, హాలిడే హాలిడే అనమాట. ఏ మేము ఎవరు స్కూల్ రన్ అవుతున్నప్పుడు కాదు, మరి ఏ సందర్భంగా, మరి ఆ రోజు సండే ఏమో మరి, అప్పుడు లోపలికి వెళ్ళి తీసుకున్నాను. అంతకుముందు అయితే బయట తీసుకోవటమే జరిగింది కానీ లోపల తీసుకోవటం జరగలేదు. నేను సిక్స్టీ నైన్లో ఎస్ఎస్ఎల్సి లాస్ట్ బ్యాచ్ విడిచిపెట్టేశాను. అదనమాట మా మా మూడో అన్నయ్య. మా మూడో అన్నయ్య యాక్చువల్గా ఈ రూమ్ కాదు, నాదే ఈ రూము, సెక్షన్ ఏ నేను. ఇంకా ఆ రూమ్లోకి ఎందుకు లేని నువ్వు కూడా ఇక్కడే కూర్చో అన్నయ్య అని చెప్పి మా వారు తీశారు ఈ ఫోటో. ఇవైతే రాఖీ, ఇది ఆగస్ట్, ఇవైతే ఫిబ్రవరి, ఫిబ్రవరి అనే గుర్తు, ఫిబ్రవరి ఇంతకుముందు టూ థౌజండ్ ఫోర్. ఇది ఇది కూడా టూ థౌజండ్ ఫోర్లోని రాఖీ. ఇది విజయవాడ, విజయవాడ వెళ్ళాము మా పెద్దన్నయ్య. ఇప్పుడు ఈయన ఎయిటీ వన్. మొత్తం మాకు చిన్నప్పటి నుంచి హిందీ ఇంగ్లీషు నేర్చుకోవాలి, చదువుకోవాలి బాగాను అని మొత్తం అంతా కంప్లీట్ ఎంకరేజ్ చేసింది ఈ అన్నయ్యే. ఈ అన్నయ్య మూలంగానే మేము, నేను ముఖ్యంగాను, ఆ తర్వాత మా చెల్లెళ్ళు అందరూ కూడాను అలాగా ఎంకరేజ్మెంట్ తోటి మేము అన్నీ నేర్చుకోవటం జరిగింది. ఈయన రెండో అన్నయ్య విజయవాడే. ఇది కూడా అప్పుడే టూ థౌజండ్ ఫోర్లో మేమైతే అట్లాగా పాట, భయ్యా మేరే రాఖీ కే బంధన్ కో నిభానా, భయ్యా మేరే చోటీ బెహన్ కో నా భులానా, భయ్యా మేరే देखो ये नाता निभाना निभाना, भैया मेरे राखी के बंधन को निभाना, भैया मेरे छोटी बहन को ना भुलाना. ఆ పాట అయితే పూర్తిగా కూడా పాడేసేవాళ్ళం, ఇప్పుడు అసలు నాకు గుర్తే లేదు. తర్వాత ఏంటన్నది, ఈ అన్నయ్య విజయవాడలో రెండో అన్నయ్య.
ఈ అన్నయ్య దగ్గర అయిపోయాక మళ్ళీ అప్పుడు పెద్దన్నయ్య ఇంటికి వెళ్ళామన్నమాట. ఇది మా ఇల్లు, డాక్టర్ ఎస్ రావు నగరు. మా అన్నయ్య, రెండో అన్నయ్య అప్పుడు ఇది టూ థౌజండ్ త్రీ మాది అప్పుడే ఫస్ట్ యుఎస్ జర్నీ అయ్యి మేము వచ్చామన్నమాట. సిక్స్ మంత్స్ అయిపోయాక మా మనవడు పుట్టాడు, ఫస్ట్ మనవడు. ఆ జర్నీ అయిపోయింది, ట్రిప్ యుఎస్ ట్రిప్ అయిపోయాక ఫస్ట్ పిక్చర్లు ఇవే. ఆగస్టులోనే వచ్చాము, ఫిబ్రవరి ట్వంటీ ఫస్ట్ని వెళ్ళాము. మళ్ళీ ఆగస్టు ట్వంటీ ఎయిత్ ఒకరోజు ముందు, సిక్స్ సిక్స్ మంత్స్కి ఒకరోజు ముందు చేరుకునేలాగా అట్లాగా టికెట్ బుక్ చేసుకోవటం అనమాట. ఉండకూడదు మోర్ దాన్ సిక్స్ మంత్స్. ఇది అప్పుడు మా అన్నయ్య వచ్చాడు మా ఇంటికి, అప్పుడు ఫోటో అనమాట ఇది. ఈ చీర అయితే మా అమ్మాయి పెళ్ళప్పుడు కొనుక్కున్న చీర, కంచిపట్టు చీర. నైంటీ నైన్టీన్ నైంటీ ఎయిట్లో డిసెంబర్లో మా అమ్మాయి పెళ్ళయింది. ఇది మా వారే తీశారు. ఏమో మరి ఏమన్నాడో, ఎందుకు నవ్వుతున్నానో. అవన్నీని తలుచుకుంటే ఎంత చిత్రంగా ఉంటాయో. ఈ ఏడాది మేము వచ్చాం కానీ ఇండియాలో ఉన్నాం కానీ లేదు, ఇక్కడ హైదరాబాద్లో ఎవరు లేరు. పైగా ఉన్నది మేము ఇప్పుడు ఒక పర్పస్ తోటి ఇక్కడ ఈ పీపీ రెడ్డి రిటైర్మెంట్ హోమ్లో ఉన్నామన్నమాట. ఇప్పుడు జూలై ఫోర్టీన్త్ నుంచి ఇది హారతిస్తున్నప్పుడు ఇంకా చాలా ఉండాలి ఇవి. ఇదైతే ఏ ఇయరో గుర్తు రావట్లేదు, ఇది బిఫోర్ టూ థౌజండ్ అనే గుర్తు. మా అన్నయ్య వస్తూ ఉండేవాడు తన పని మీద, మెడికల్ బిజినెస్ తంది మా అన్నయ్యది. హైదరాబాదు వస్తూ ఉండేవాడు అప్పుడు. ఇలాగ పండగలు రాఖీ ముఖ్యం కదా, అందుకని తన పని ఆ రోజుకు ఉండేలాగా చూసుకోవటం అట్లా జరిగేది. ఇది మళ్ళా టూ థౌజండ్ ఫోర్లో వాళ్ళ ఇంట్లోది ఈ ఫోటో. ఎంత హడావిడిగానో ఎట్లా తిరిగేసాము, ఎలాగ గడిచిపోయిందో. బాగా తిరిగేవాళ్ళం. యుఎస్ వెళ్ళటం, యుఎస్ ప్రయాణాలు, ఇండియాలో ఉంటేనేమో ఇంకా అందరిళ్ళకి వెళ్ళటం. అందరిళ్ళు ఎక్కువ మా పెద్దన్నయ్య, రెండో అన్నయ్య, మా చెల్లి విజయవాడలోనే ఒక చెల్లి.
మొగల్తూరు తర్వాత తర్వాత తగ్గిపోయింది, ఎవరూ లేక. వాళ్ళందరూ వచ్చేవారనమాట. మా అన్నయ్య వదిన విజయవాడ వచ్చేసేవారు. ఇంకందుకని మొగల్తూరు వెళ్ళటం తగ్గింది. ఇది కూడా ఇదంతా బిఫోర్ టూ థౌజండే. వీడు మా తమ్ముడు, అక్కడే హైదరాబాద్లోనే ఉండేవాడు, ఇప్పుడు కూడా అక్కడే ఉన్నాడు. సత్యనారాయణ, సత్తిపండు సత్తిపండు అనేవాళ్ళం. అన్నీని ఇదేదో గతం అనుకోవాలి, గత జన్మలో జరిగినాయా అన్నట్టు అనిపిస్తుంది. ఇదైతే మా వారే తీశారు, నన్ను కట్ చేసేసారు. ఇవి ఇప్పుడు నాకు కనిపించినవి ఇవే, పాతవి కొన్ని కొత్తవి అట్లాగా అంతాను. మెయిన్ ఇప్పుడు అసలు ఆ ఇంట్లోనే కదా అందరం పుట్టాము పెరిగాము. గుణపూడిలోది ఒక్కటే ఉండాలి. అదైతే ఎక్కడ వన్ డ్రైవ్లోనే ఉంది తప్ప నాకెక్కడ ప్రింట్ లేదు, అది నా దగ్గరికి రాలేదు. ఆ తర్వాత ఎవరో పంపించారనమాట, మా అన్నయ్యలో వదనలో ఎవరో వాళ్ళ దగ్గర ఉన్నవి తీసి పంపించిన మూలంగా అవి ప్రింట్లు లేవు. ఈ ఇల్లు చూస్తుంటే ఇది మొత్తం అంతా ఇలాగా కట్టేసా ఉండేదన్నమాట అప్పుడు మా చిన్నప్పుడు. తర్వాత మళ్ళాను తీసేయటం జరిగింది. అదంతా నాకు ఇంక అసలు నేను కొన్నాళ్ళు ఇంక అసలు వెళ్ళలేదు హైదరాబాద్ నుంచి మొగల్తూరు. మా అబ్బాయి పుట్టినప్పుడు వెళ్ళటమేను, ఆ తర్వాత ఇంకా వెళ్ళలేదు. వాళ్ళే వస్తూ ఉండేవారు, విజయవాడలోనే ఇంకా కలుసుకోవటం జరిగేది. ఎంత గతము, ఇప్పుడు డెబ్భై రెండేళ్ళు నేను పుట్టి గడిచిపోయిందంతాను. ఇప్పుడు జీవిత చర్మాంకంలోకి వచ్చేసాము. ఎవరికెవరు అన్నట్టు అయిపోయింది. అందరూ ఆరోగ్యాలు కాపాడుకుంటూ ఎవరి పిల్లలు వాళ్ళు చూసుకుంటున్నారు. భగవంతుడి దయ వల్ల అందరూను చక్కగా ఉన్నారు. మేము ఇంకా అందరం మాట్లాడుకోవటం ఇంచుమించు నాలుగు నాలుగు జనరేషన్లు కూడాను మాట్లాడుకుంటూనే ఉన్నాము. గ్రూప్ ఉంది, అందరూ కూడాను మా అమ్మ అనుకుంటూ కూడా మా అన్నయ్య మనవలు మా మనవలు అందరూను కూడా మూడు జనరేషన్లు, నాలుగు కాదు మూడు జనరేషన్లు కలిపి మాట్లాడుకోవటాలు, అన్నీ పంపించుకోవటాలు. ఇవాళంతాను మొత్తం రాఖీవి నేను నాదంతా నా గతంలో కన్నీ ఆల్రెడీ ఒకటి వీడియో పంపించాను. ఇప్పుడు ఇవాళ ఇవన్నీ తీసుకుని చూసుకుని నేను నా మనసులో ఉన్నవన్నీ ఇలాగ చెప్పుకుంటున్నాను. Thank you, thank you to you all.